హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలామంది ఏమనుకుంటారంటే చెస్ట్ ఎక్కువ ఉండి నడుము లూజ్ తక్కువ ఉంటే వంకరగా వస్తుంది, స్ట్రైట్గా రాదు కుట్టు అనుకుంటారు. అలా ఉండదండి. ఎక్కడ ఇవ్వాల్సిన కొలత అక్కడ ఇచ్చామంటే స్ట్రైట్గానే వస్తుంది. మహా అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పక్క జరుగుతుంది తప్ప, అది కూడా నడుము దగ్గర, మనం నడుము దగ్గరికి వచ్చాక, నడుము లూజ్ ఎక్కడుంటుంది అక్కడికి దగ్గరికి వచ్చాక మాత్రమే పక్కకు జరుగుతుంది, కానీ చెస్ట్ దగ్గర మాత్రం పక్కకు జరగదు. చెస్ట్ దగ్గర పక్కకు జరిగింది అన్నారనుకుంటే మాత్రం ఖచ్చితంగా అది ఫిట్టింగ్లో ఎక్కడో దుక్కున మార్పు అనేది జరిగే ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, నేనైతే హ్యాండ్ లూజ్కి మార్కింగ్ వేసేసాను. ఆ తర్వాత కూడా ఆర్మ్ లూజ్కి కూడా మార్కింగ్ వేస్తున్నాను. అయితే ఆర్మ్ లూజ్ కింద ఉంటుంది కదా, లూజ్ కింద చెస్ట్ ఉంటుంది కదా, చెస్ట్ పార్ట్ కాకుండా నడుము లూజ్కి అదేవిధంగా ఆర్మ్ లూజ్కి మిడిల్లో ఉంటుంది కదా, అంటే మనం ఇక్కడ స్టిచ్ వేసాం చూడండి సైడ్ జాయింట్ దగ్గర కింద పార్ట్లో లూజ్ వస్తుంది అనమాట చాలామందికి. ఆ లూజ్ రావటం వల్ల ఫిట్టింగ్ అనేది పోతుంది. అలా ఫిట్టింగ్ పోయింది అంటే మాత్రం ఖచ్చితంగా లూజ్ రావటాలు లేకపోతే టైట్ అవ్వటాలు ఏదో ఒక రకంగా ఫిట్టింగ్ దగ్గర మార్పులు వస్తాయి. చూడండి, ఇప్పుడు వీళ్ళకి చెస్ట్ అనేది నడుము లూజ్ అనేది ఒక సిక్స్ ఇంచెస్ డిఫరెంట్ ఉంది వీళ్ళకి చెస్ట్ దగ్గర నడుము లూజ్ దగ్గర. నాది చూడండి కుట్టు అనేది ఎంత స్ట్రైట్గా వస్తుందో చూడండి. ఇది వచ్చేసి మనకి ఆర్మ్ లూజు, అక్కడ నుంచి నడుము లూజ్ చూడండి. నాకు మహా అంటే ఒక హాఫ్ ఇంచు అటు ఇటు తేడా వస్తుంది తప్ప అంతకు మించి ఎక్కువ రాదండి. అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మనకి చంక రౌండ్కి తగ్గట్టు షోల్డర్ ఉండాలి, షోల్డర్కి చంక రౌండ్కి తగ్గట్టు చెస్ట్ లూజ్ ఉండాలి, ప్రతిదీ కూడా ఈక్వల్గా ఉండాలి. దేనికి ఇవ్వాల్సిన మెడిసిన్ దానికి ఇస్తేనే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. ఏదైనా సరే, జబ్బులైనా సరే బ్లౌజ్ అయినా సరే రెండింటికి ఈక్వాలిటీ ఉంటుంది. మనకి వీళ్ళకి చెస్ట్ కింద లూజ్ వస్తుంది చంక దగ్గర అంటే వీళ్ళకి హయ్యర్ చెస్ట్ అనేది తక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉన్నట్టు. అదేవిధంగా చెస్ట్ అనగానే మీరు అందరూ ఫీల్ అయ్యేది ఎందుకంటే మనం చెస్ట్ ఎక్కడ ఉంటుందో ఆ పార్ట్ అనుకుంటారు. అది కాదండి, చెస్ట్ అనేది అది మిడిల్ చెస్ట్ అనమాట. మనం చెస్ట్ ఎక్కడుంటుందో దాన్ని మిడిల్ చెస్ట్ అంటారు. హయ్యర్ చెస్ట్ అంటే చంక కింద పార్ట్, అది చాలా ఇంపార్టెంట్ బ్లౌజ్కి. అక్కడ కానీ ఫిట్టింగ్ పోయిందంటే ఇంకంతా పోయినట్టే. మళ్ళీ ఎక్కడ దుక్కున ఒక కుట్టు వేయటాలు లేదంటే సైడ్ జాయింట్ దగ్గర ఏదో ఒక మార్పులు చేయడాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ఖచ్చితంగా ఎక్కడ ఇవ్వాల్సిన మెథడ్ అక్కడ ఇవ్వాలి. అందుకనే మీరు నా వీడియోస్ని స్కిప్ చేయకుండా మీరు సక్సెస్ అయ్యేంత వరకు, ఇంకా మాకు ఎలాంటి ప్రాబ్లం రావు ఫ్యూచర్లో, నేనే పర్ఫెక్ట్ అయిపోయాను అన్నప్పుడు మాత్రమే వీడియోస్ చూడడం మానేయండి. ప్రతి కటింగ్ వీడియో చూడండి. చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చిందో. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.